అండ్ లైఫ్ లో చూడకూడదు అనుకుంటున్నావు కదా నో బాలు హా ఎక్కడ బాలు గారా యా ఆడతా ఏంటి పని షటప్ ఇంకొకసారి ఆయన వాడు వీడు అంటే ఊరుకునేది లేదు ఉషా నువ్వు నాకు హెల్ప్ చేయాలి ఏంటి ఈ ఫ్లవరు ఈ కవరు బాలుగారికి ఇవ్వాలి అందులో నా హృదయం ఉంది జాగ్రత్త ఆఖరికి ఇలాంటి పనులు చేయడానికి నేను పుట్టింది అంతే కాదు లెటర్ ఇచ్చి రిప్లై కూడా తేవాలి లేకపోతే నువ్వు చచ్చినంత అంటే ఆల్రెడీ నేను చచ్చినట్టే నేను క్రియేట్ చేసిన బాలుకి నేను లెటర్ ఇవ్వడం ఏంటి మళ్ళీ రిప్లై కూడా తేవడం ఏంటి రాజు హలో చెప్పరా బాబుజీ ఒరే రాజు నేను అల్లిన కథ సీరియల్ కంటే ఎక్కువ మలుపులు తిరిగిపోతాం ఇప్పుడే వసొచ్చి ఓ కవరు ఫ్లవరు ఇచ్చి నేను చెప్పిన కథలో బాలు క్యారెక్టర్ ఇవ్వమని చెప్పిందిరా నేనే బెంగళూరు మీటింగ్ లో మరి నన్ను ఏం చేయమంటావరా రిప్లై కూడా తీసుకోమని చెప్పిందిరా లేకపోతే నేను చచ్చిపోయిన తొట్టాని కూడా చెప్పింది నువ్వే ఏదో రాసి రిప్లై ఇచ్చేయి

లేకుంటే నేను బతకలేను నువ్వు కెమెరా అయితే నేను నువ్వు బాలు నువ్వు మాట నాకు తెలుసు బాలు పని మనిషి కొడుకునిగా పెద్దలు చేసిన తప్పుకి శిక్ష పిల్లలుగా కుంతిదేవి తప్పు చేస్తే లోక కర్ణుడిని నిందించింది కాని ఆ కర్ణుడే లేకపోతే భారతం లేదు ఇప్పుడు బాలు లేకపోతే ఉషలేదు కర్ణుడు తల్లిని క్షమించాడు నువ్వు మీ తమ్ముడిని క్షమించు బాలుని తమ్ముడిగా స్వీకరించు మాట్లాడువే రాజు ఇంకేం మాట్లాడతాడు పాపం కానీ నిన్ను మాత్రం చంపగలను త్రిశాస్తలు బాలు పుట్టడానికి కారణం వీడే చా ఊరుకో నీ ఇంట్లో వీళ్ళంట్లో ఒకే పని మనిషా జోకేసిన అర్థం ఉండాలి మీ నాన్న చేసిన తప్పని వీడు అకౌంట్లో ఆ ఉషా ఏంటి

పొద్దున్న బోట్ లో జరిగిన చిన్న సంఘటనకే మనం ఇన్ని రకాల బాములు టాబ్లెట్లు వాణ్యాన్ని తలనొప్పి తగ్గలేదంటే ఇప్పుడే లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్ చెప్తే ఏమైపోతావు అని భయంగా ఉందిరా ఇంతకన్నా అవ్వడానికి ఇంకేముంటుందిరా అవి రాష్ట పంపించిందిరా ఎందుకు అవి వేసుకుని సాయంత్రం నాలుగింటికెళ్ళ ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట ఇద్దరు అంటే నువ్వు నేనా కాదు ఒకటి నువ్వు రెండు నువ్వే రే అర్థమయ్యి చెప్పరా ఒకటి మామూలు కళ్ళు వేసుకున్న నువ్వు రెండు పిల్లి కళ్ళు వేసుకున్న బాలువు లాంటి నువ్వు అదేలా సాధ్యం రా అలా సాధ్యం వద్దో ఒక్కసారి ఆలోచించుకొని గ్రాఫిక్స్ లో అయితే సాధ్యమేరా కానీ లైఫ్ గ్రాఫిక్స్ కాదు కదరా ఎలా నేను ఇంతకంటే ఆలోచించలేను రా ఏం చెయ్యమంటావు రాజాజీ మీరా నేను రాజుని కాను బాలుని బాలు బాలుని హరే భగవాన్ ఎంత తప్పు చేసినా ఎంత తప్పు చేసినా చెంబు లాంటి పవిత్రమైన వదిరాజుని పట్టుకుని ఖరాబ్ చేసిన హే రామ్ ఊరుకు బాలు ఇక పొరపాటు జరిగి నీ వదిరాజీ

ఇదేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్ గా ఉన్నాడు ఏ రాజు మా బాలు నీకు ఎక్కడ తగిలేడా ఎక్స్ట్రా వద్దు కాసేపాయి లోపల రా రాజు తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం డోంట్ వరీ ఉషా బావా నా బాలు ఏడి బాబా నా బాలు ఏడి కూల్ ఉషా కూల్ నేను కనుకుంటాను నువ్వు టెన్షన్ పడకో ప్లీజ్ ఏంటి ఆ పెళ్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడంట కదా వెరీ వెరీ స్మాల్ ప్రాబ్లం కన్ఫ్యూషన్ తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు దానికి ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివ్ సెన్సిటివ్ కాదు సెన్స్లెస్ బాబా దిస్ ఇస్ ద లాస్ట్ వన్ ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ మాట్లాడితే అంతే వెళ్ళిపోయాడు మేడం బాలు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఎక్కడతో ఆ రహస్యం ఒక రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం రన్నింగ్ ట్రైన్ వెళ్ళాలకే బెంజాన్లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ చెల్లిపాడు ఎట్లా ఆ ఉషా నా సుమంటి ఇంకోడు ఉండడు తెలుసా మీ అక్కడికి గట్టిగా గౌలించుకున్న ఆమె and again ఏంట్రా రాసిందంతా చదకుండా పడిపోయిందా ఏంట రావరా నేను ఎలాగ లేని కదా ఉన్నోళ్ళ బార్జీగాడే బెటరు ఆడితే ఎడ్జస్ట్ చెప్పను రాసాను యా బాదా

ఎలా ఉంది నా బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది పట్టనివ్వను త్రిష నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి నీ సిస్టర్ పిచ్చి పట్టి నాకు పిచ్చి పట్టి చివరికి మాది పిచ్చి పెళ్ళవుతుంది పిచ్చి కాపురం అవుతుంది పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు అయినా బాలుగారికి ఉన్నదేంటి నాకు లేనిదేంటి ఈ పిచ్చి పిల్లి కల్లే కదా You Æjumamum, rálpini. <gülh>